బబులోను వ్యవస్థలో సుఖము, భోగము, వర్తకము ఉంటుంది. వర్తకం అంటే బిజినెస్ ఉంటుంది. బబులోను వ్యవస్థలో బిజినెస్ ఉంటుంది. అందుకని లోకంలో ఎక్కడైనా చూస్తే ఆ రోజున కొరింథీ సంఘంలో కూడా పౌలు కొరింథీలకు రాసిన పత్రికకి రెండు పత్రికలు రాశాడు. వాస్తవంగా మూడు పత్రికలు రాశాడని చరిత్ర చెప్తుంది. మూడవ పత్రిక మనకు దొరకలేదంట, మరుగైపోయింది. రెండు పత్రికలనే బైబిల్లో పెట్టారు. కొరింథీ సంఘానికి మూడు పత్రికలు పౌలు గారు రాసినట్టుగా చూస్తాం. మొత్తానికి రెండు పత్రికల్లో కూడా మనం చూస్తే ఆ రోజున కొరింథీలో ఉన్న సంఘము రకరకాల విభేదాలతో, అపవిత్రతతో, గొడవలతో నిండిపోయింది. జారత్వం ఉంది, వ్యాజ్యములున్నాయి, వివాహ వ్యవస్థ పతనమైపోయింది. ఎందుకంటే కొరింథీ పట్టణము మంచి వ్యాపారపు స్థలం. ఇది బాంబే లాంటిది, ఇది విశాఖపట్నం లాంటిది, ఇది విజయవాడ లాంటిది, ఇది కమర్షియల్ సిటీ. కొరింథీ పట్టణము ఆ రోజుల్లో రోమా సామ్రాజ్యంలో మంచి వ్యాపార రీత్యా పెద్ద పట్టణం అంట. వ్యాపారం ఎక్కడ ఉంటుందో అక్కడ పాపం ఎక్కువ ఉంటుంది. వ్యాపారం ఎక్కడెక్కువ ఉంటుందో అక్కడ గుళ్ళు ఎక్కువ ఉంటాయి. కొరింథీ పట్టణంలో గుళ్ళు ఎక్కువ ఉండేవి, వ్యాపారాలు ఎక్కువ జరిగాయి. కొరింథీ పట్టణంలో వ్యభిచారం బాగా జరిగేదంట. ఎందుకంటే ఈ వ్యాపారం ఎక్కడ ఉంటుందో, డబ్బు ఎక్కడ ఉంటుందో అక్కడ ఇవన్నీ ఆటోమేటిక్గా వస్తాయి. అందుకని బబులోను వ్యవస్థలో వర్తకము జరుగుతుంది, అంటే వ్యాపారం జరుగుతుంది. ఈ రోజున దేవుని పేరిట వ్యాపారము ఎక్కడా జరుగుతూ ఉన్నా అదొక బబులోను సంఘమే, అది బబులోను సేవకుడే, వాళ్ళు బబులోను విశ్వాసులే. దేవుని పేరిట వ్యాపారము జరిగే స్థలము. ఎందుకంటే బబులోను వ్యవస్థలో వర్తకము ఉంటుంది, బిజినెస్ ఉంటుంది. చాలా జాగ్రత్తగా వినండి. దేవుడు ఇంత స్పష్టంగా బైబిల్లో వ్రాయించాడు. ఇది మనం తెలుసుకోవాలి. మనం తెలుసుకోకపోతే మనమే అజ్ఞానులుగా ఉంటాం. మాకు తెలియలేదని అనుకోకూడదు మనము. నేను బైబిల్లో రాయించాను కదా, నువ్వెందుకు తెలుసుకోలేదు అంటారు. బబులోను వ్యవస్థలో వ్యాపారం ఉంటుంది. అది క్రైస్తవేతర మతమైనా క్రైస్తవత్వములోనైనా అక్కడ వ్యాపారం జరుగుతుందంటే అది బబులోను వ్యవస్థ. అది దెయ్యములకు ఉనికి పట్టు, లేక అపవిత్రాత్మలకు ఉనికి పట్టు. అది దెయ్యములకు నివాస స్థలము. దెయ్యాలున్న చోట, అపవిత్రాత్మలు ఉన్న చోట, సాతాండు ఉన్న చోట బిజినెస్ జరుగుతుంది. కానీ చర్చిల్లో బిజినెస్ జరగకూడదు. ఎందుకంటే సంఘాల్లో దేవు దెయ్యాలు లేవు, అపవిత్రాత్మలు ఉండవు. చర్చిల్లో కూడా బిజినెస్ జరిగితే దేవునికి వ్యాపారానికి సంబంధము ఉండకూడదు. కానీ క్రైస్తవ సంఘము ఎక్కడైతే ఉంటుందో అక్కడ కూడా చిన్న చిన్న కిళ్ళి బడ్డీల్లాగా వచ్చినాయి అనుకోండి, అక్కడ కూడా వ్యాపారం జరుగుతుంది అనుకోండి, అది ఖచ్చితంగా ఏంటి? బబులోను వ్యవస్థే. ఎందుకంటే బబులోను వ్యవస్థలో వర్తకం జరుగుతుంది.
చాలా సంఘాల్లో ఈ రోజుల్లో కూడా, చాలా స్థలాల్లో ఈ రోజుల్లో కూడా వ్యాపారాలు చేస్తున్నారు. అక్కడ క్యాలెండర్లు అనే వ్యాపారం జరగవచ్చు, సీడీలు అనే వ్యాపారం జరగవచ్చు, నూనె అనే వ్యాపారం జరగవచ్చు, చిన్న చిన్న క్రైస్తవ తాయెత్తులనే వ్యాపారం జరగవచ్చు, రకరకాల వ్యాపారాలు, ఫోటోగ్రఫీ అనే వ్యాపారం జరగవచ్చు. ఈ వ్యాపారాలు జరిగే ప్రతి చర్చు బబులోను సంఘం. అది దెయ్యములకు నివాస స్థలం, అది అపవిత్రాత్మకులకు ఉనికిపట్టు. ఆ చర్చికి ఏ పేరైనా పెట్టుకోండి, ఎన్ని చర్చిలు ఉన్నాయో మన రాష్ట్రంలో, ప్రపంచంలో. వ్యాపారం చేసే సేవకుడు, వ్యాపారం చేసే సంఘము అది బబులోను. అది దెయ్యాలు, దెయ్యం చేత అతడు నడిపించబడుతున్నాడు. ఆ చర్చిలకు వెళ్ళేవారు దెయ్యములో చిక్కుంటారు. వాళ్ళు దేవుని సంబంధికులు కాదు, దెయ్యాల సంబంధికులు. They are not Christians, they are unbelievers. అజ్ఞానపు క్రైస్తవులు, అజ్ఞానపు సేవకులు, అజ్ఞానపు సంఘాలు దెయ్యాలు ఉండే స్థలానికి, అపవిత్రాత్మలు ఉండే స్థలానికి వెళ్ళిపోతున్నారు. ఇది బబులోను వ్యవస్థని తెలియదు. అదొక వ్యాపారం. బైబిల్ తెలియడం లేదు క్రైస్తవులకి. మన రెండు రోజులు సేవకుల కూడికలు ఉన్నాయి. నేను స్వామి గారు ఉన్నాం. సత్యం చెప్పామంటే ధైర్యంగా, దాంట్లో అబద్ధం ఏమీ లేదు, దాంట్లో భయపడేది ఏమీ లేదు. వెళ్ళిపోతారా? వెళ్ళండి. అద్భుతాలు జరిగే రాత్రి కదా, ఎన్నో అద్భుతాలు జరిగిపోతే వెళ్ళండి. మీ జోబీలు చిల్లి చేస్తాడు, మీ అడ్రస్లన్నీ తీసుకుంటాడు. తర్వాత మీకు తర్వాత ఫోన్లు వస్తాయి. చచ్చిపోతే సమాధి పెట్టి పంపిస్తాడంటే మీకు మీకు బర్త్డే అయితే కేక్ పంపిస్తాడంట. చివరికి నరకానికి కూడా మిమ్మల్ని ఈజీగా సులువుగానే పంపించేస్తాడు. మోసగాడు, బబులోను వ్యవస్థ. అజ్ఞానపు వాక్యం తెలియని క్రైస్తవులు అక్కడికి వెళ్తారు. వాక్యం ఎరిగిన వాడు ఎవడు అక్కడికి వెళ్ళడు. రక్షణ లేని వాళ్ళు అక్కడికి వెళ్తారు. నిజ రక్షణ అనుభవం ఉన్న వాళ్ళు ఎవరు అక్కడికి వెళ్ళరు. ఇటువంటివి చాలా ఉన్నవి. వ్యాపారం, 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 యేసు పేరిట వ్యాపారం, దోచుకోవడం, ఇది బబులోను వ్యవస్థ. అర్థమవుతుందా లేదా? ఇన్ని చెప్పినా వెళ్ళిపోయే వాళ్ళు ఉండొచ్చేమో. వాళ్ళు దేవుడికే జవాబుదారి. వాళ్ళ ఆత్మలు వారు ఆత్మీయ జీవితాన్ని చేతులారా నాశనం చేసుకుంటున్నారు. బబులోను వ్యవస్థలో వర్తకం ఉంది. దాదాపు పది సంవత్సరాల క్రితం నేను టీవీ ప్రోగ్రాం చేశాను. అప్పుడు మీలో నాకు చాలామంది పరిచయం లేదు. అప్పుడు బైబిల్ టీవీ అనే ఒక ఛానల్ ఉండేది, ఇప్పుడు అది ఎత్తేసారు. నేను టీవీ ప్రోగ్రాం చేశాను. ఆ టీవీ ప్రోగ్రాంలో సీడీలు నేను పంపించేవాడిని. ఇక్కడ నుంచి రికార్డ్ చేసేవాడిని, తర్వాత సీడీలు ఏవో పంపించాడు. ప్రతి బుధవారం ఎనిమిదిన్నరకి నా టీవీ ప్రోగ్రాం వచ్చేది. ఆ సీడీలు నేనే ఇచ్చేవాడిని. నాకు రికార్డింగ్కి, కాపీయింగ్కి విజయవాడలో చేయించేవాడిని. పది రూపాయలు అయ్యేది, పది రూపాయలకి ఇచ్చేవాడిని. కానీ అదే టైంలో నేను సీడీ పది రూపాయలు ఇచ్చే టైంలో సీడీ డెబ్బై రూపాయలకి అమ్మేవాళ్ళు చాలామంది ఉన్నారు.
చాలామంది డెబ్బై రూపాయలకి సీడీలు అమ్మారు. దానికి రికార్డింగ్కి అయ్యే ఖర్చు పది రూపాయలు అవుతుంది. అంటే ఒక్కొక్క సీడీ మీద ఎంత లాభము? అరవై రూపాయల లాభము. వంద సీడీలు అంటే ఎంత లాభం? మంచి వ్యాపారం కదా. కూరగాయల షాప్ పెట్టుకోవడం ఎందుకు మన మణిరాజు? ఉద్యోగాలు చేయడం ఎందుకు? ఆ వ్యాపారాలు సీడీలు అమ్ముకుంటే చాలు, క్యాలెండర్లు అమ్ముకుంటే చాలు. బబులోను వ్యవస్థలో వర్తకం ఉంది స్నేహితులారా, గమనించండి. ఎక్కడైతే దేవుని పేరిట వ్యాపారం జరుగుతుందో అది బబులోను వ్యవస్థ, అది యెరూషలేముకు సంబంధించింది కాదు. తెలుసుకోండి. ఎంత స్పష్టంగా డైరెక్ట్గా చెప్పినా మీకు అర్థం కాకపోతే ఎవరు ఏమీ చేయలేం.